దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మానవులు దేవుణ్ణే ఘనపరచాలి. సమస్త మానవులు దేవుణ్ణి ఘనపరచాలి. ఇవాళ ఒక విషయం చెప్పుకుందాం. దేవుని మాటలు, దేవుని ఆలోచన, దేవుని క్రియలు. ఇప్పుడు దేవుని మాటలు, మంచి మాటలు ఉన్న దగ్గర ఎవరు చెవి పెట్టి వినరు. దేవుని వాక్యం కానీ, దేవుని ఆలోచన కానీ, దేవుని క్రియలు కానీ జరిగిస్తాము అనుకునేవారు లేరు. ఎందుకంటే దేవుడు మంచి మాటలు మాట్లాడిన వాళ్ళ దగ్గర ఎవరు జనులు ఉండరు. ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకుంటే వాళ్ళ సర్ప్రైజ్ చేస్తారు, మీడియాలో ఎక్కువ చూస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సిలువేసినప్పుడు అక్కడ ఎంతమంది శిష్యులు ఉన్నారు? సిలువేసినప్పుడు ఎవరు లేరు. ఎందుకంటే మానవ నైజం ఏంటంటే దురద చెవులు కలిగి ఉండేవారు. దురద చెవులు కలిగి, ఎందుకంటే దురాశలకు ఎక్కువ చెవులు ఇచ్చేవాళ్ళు. మంచి మాటలకు, దేవుని వాక్యానికి ఎవరు చోటు ఇయ్యరు. ఎందుకంటే దేవుని మాటలు చెప్తే ఎవరు అక్కడ ఉండరు. దేవుని వాక్యం ఉన్న చోట జనం ఉండరు. జనం ఉన్న చోట వాక్యం ఉండదు, దేవుని మాటలు ఉండవు. ఇప్పుడు దేవుని మాటలు లేని కాడ అనేకమైన సర్ప్రైజులు చేస్తారు. అనేకంగా దేవుని మాటలు లేని కాడ ఎక్కువ జనం ఉంటారు, ఎక్కువ మాట్లాడతారు, వాళ్ళకు సర్ప్రైజులు చేస్తారు, వాళ్ళను ఘనపరుస్తూ ఉంటారు. ఆ మనుషులను ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటే ఇంకా ఎక్కువ చూస్తారు దాన్ని. కానీ దేవుని మాటలు, మంచి మాటలు చెప్పిన కాడ జనం ఉండరు. దేవుని కృపను బట్టి చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ప్రాణం పోతుందో ఏ మానవుడు ఎరగడు. మరి ఎరగని మానవునికి ఇన్ని ఆశలు అవసరమా? ముందు సమయం ఎవరికి తెలియదు, ఏ మానవునికి తెలియదు, ఏ సేవకునికి తెలియదు. కానీ దురద చెవులు కలిగి ఉన్నారు ఎక్కువ జనం ఇప్పుడు. దురద చెవులు ఎందుకంటే కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును అంటే వచ్చింది. ఇప్పుడు కల్పనా కథల వైపే తిరుగుతున్నారు. హెబ్రీలో రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం నుండి చదువుదాము. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము అంటాడు ఇక్కడ. ప్రభు అంటే ఏం చేస్తాడు? ముందు దండిస్తాడు. దండించి ఏం చేస్తాడు? ఆయన చేసే పనులు ఎలా ఉంటాయంటే మేలి బంగారంలా చేసి ఆయన పరలోక రాజ్యంలో ప్రతి మానవుని చేర్చుకోవాలని. కానీ దండించని కుమారుడు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. ఇప్పుడు నన్ను దీవించిండు, నన్ను ఆశీర్వదించిండు అంటే ఈ లోక సంబంధంగా ఓ సర్ప్రైజులు మస్తు చేస్తారు. ఇక్కడ దేవుడు ఏమంటాడు? నా కుమారుడు ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము. ప్రభువు తాను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును. ప్రతి కుమారుణ్ణి దండిస్తాడట. మరి ఈ మాటలు ఎంతమందికి అర్థమైనాయి ఇప్పుడున్న మానవులకు? ఇప్పుడు ప్రతి కుమారుణ్ణి దండించి శిక్షించి ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడట. మరి ఇప్పుడు ఆయన రాజ్యంలో చేర్చుకోవాలంటే ఆషామాషి ముచ్చట కాదు. ఇప్పుడు ఆయన రాజ్యంలో చేరాలంటే ఏంది, చిన్న ఇప్పుడు మేలి బంగారం బయటికి తీయాలంటే సమ్మెట దెబ్బలు ఎన్ని పడతాయి బంగారానికి? మరి మేలి బంగారం అయితేనే ఆయన రాజ్యంలో ఉండగలుగుతాం. సమ్మెట దెబ్బలు ఎన్ని పడాలి? ఎన్ని పడితే అది నలగాలి ఆ బంగారం, అది మెరుగు రావాలి. ఇప్పుడు ఎన్ని దెబ్బలు కొడితే అన్ని అంత మెరుగు వస్తుంది. మరి ఇప్పుడు మెరుగు గురించి ఎవరు ఆలోచిస్తారు? నాకు దెబ్బలే వద్దు, నేను చెప్పేదే వినాలి మీరు అనే సేవకులు వచ్చారు. ఇప్పుడు వీళ్ళు చెప్పేది బైబిల్ నుండి. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఏమన్నాడు? ఇక్కడ శిక్షించని కుమారుడు ఉన్నాడా? నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము అంటాడు. మరి మనం తృణీకరిస్తున్నాం కదా ఇప్పుడు. ఆయన శిక్షించద్దు నన్ను, ఆయన సమ్మెట దెబ్బ నా మీద పడద్దు. మరి మేలి బంగారంలా తయారు కావాలంటే ఎన్ని సమ్మెట దెబ్బలు పడితే మేలి బంగారంలా మెరుపు వస్తుంది? మరి ఎవరైనా ఆలోచిస్తున్నారా ఈ మాటలు? మరి ఇప్పుడు ఏమన్నాడు? ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అంటాడు. ప్రతి కుమారుణ్ణి దండిస్తాడట. మరి దండించేది వద్దు కానీ నాకు జనులు ఎక్కడ గుంపు కూడా ఉంటారు ఎక్కువ? ఇప్పుడు దురద చెవులు ఉన్నాయి కనుక దురద చెవులు కల్పనా కథల వైపు కాలము తిరుగు కాలం వచ్చును అంటే కల్పనా కథల వైపు కాలము వచ్చే ఉన్నది. ఇప్పుడు కథలు చెప్తే వింటారు, దేవుని మాటలు చెప్తే వినరు ఇప్పుడున్న మానవులు. ఇప్పుడు దేవుడు అట ఇక్కడ దండిస్తాడట. మరి దండించే అది కావాలన్నా తేనె పూసి మాటలు కావాలన్నా? ఇప్పుడు పెదవుల మీద తేనె పూస్తారు, అది కడుపు నిండదు. పెదవుల మీద తేనె పూసి వాక్యము నవ్వినట్టు చెప్పి దేవుని వాక్యాన్ని సంతోషపెట్టి జనులను సంతోషపెడితే అక్కడ జనులు ఎక్కువ ఉంటారు. మరి ఇక్కడ ప్రభు శిక్షించి ఏమన్నాడు? తాను ప్రభు ఏమంటాడు? ప్రేమించిన వారిని శిక్షించు, తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అంటాడు. దండించును అంటే ఏంది అసలు అర్థమైందా? హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం నుండి కనుక చదివితే, 5, 6 వచనాలు చదివితే ఎలా ఉంది? నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము. మరి తృణీకరిస్తాను ఇప్పుడు. నాకు శిక్ష అయితే వద్దు, నాకు దండించే పరిస్థితి ఉంటే వద్దు, నేను నా మీద సమ్మెట దెబ్బ పడద్దు. మరి ఇప్పుడు మెరుపు రావాలి, మెరుపు రావాలంటే సమ్మెట దెబ్బ పడాలి కదా, పడితేనే కదా. మరి ఏం అర్థం చేసుకుంటాను దేవుని వాక్యాన్ని? మరి ఇది పౌలు గారు రాసిన పత్రిక. మరి శిక్షించి ఆయన ప్రభు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము. ఎన్ని సమ్మెట దెబ్బలు పడితే అంత మెరుగొస్తుంది, ఆ బంగారానికి అంత మెరుపు వస్తుంది. ఇప్పుడు కల్తీ బంగారం అంతా పోతుంది. కల్తీ బంగారం పోవద్దు నాలో నుండి. పాపం అనే జీవితం నాతోటే ఉండని, పాపం అనే జీవితం నాలోనే ఉండని, మరి నాకు సమ్మెట దెబ్బలు వద్దు, నన్ను దండించద్దు, నన్ను శిక్షించద్దు కోరుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. మరి శిక్షించద్దు, దండించద్దు అని అంటే మరి దండించకపోతే మరి నువ్వు ఎలా మెరుపుగా తయారవుతావు? ఇప్పుడు పరిశుద్ధంగా ఎలా తయారవుతావు? పవిత్రంగా ఎలా తయారవుతావు? నీతిమంతునిగా ఎలా తయారవుతావు? ప్రతి మానవుని దండించి ఇప్పుడు శిక్షించి దండిస్తేనే ఆయన కుమారులు అనబడతాం మనం. ఇప్పుడు ఈ వీళ్ళు తేనె పూసినట్టు ఇప్పుడున్న సేవకులు చెప్తారు, వాళ్ళ పరలోక రాజ్యానికి వారసులుగా చేయరు, చేసేవారిని చేయనియరు.
లక్షల జనం ఉంటారు. పెద్ద పెద్ద మందిరాలలో ఏసీలు కావాలి, ఏసీ మందిరాలలో కూర్చోవాలి, మంచి సుఖం అనేది కోరుకుంటాను. కానీ సుఖం కోరుకోవడం తప్పు కాదు, కానీ సుఖమే కావాలంటే మరి దండించిండట కదా ప్రభు ఇక్కడ. మరి ఇప్పుడు నా కుమారుడు ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము అని అంటాడు ఇక్కడ. మరి తృణీకరించకంటే మనం తృణీకరిస్తాం కదా. మనం తృణీకరిస్తే మరి ఆయన పరలోక రాజ్యంలో మనం ఎలా ఉంటాం? ఇప్పుడున్న మానవులకి ఏమర్థమవుతుంది? ఆయన ప్రేమించు వారిని అందరినట ఏం చేస్తాడట? శిక్షించి ఏం చేస్తాడు? శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని అంటాడు. మరి దండించుడు అంటే ఏమర్థమవుతుంది? దండించడం అంటే ఏమర్థమైంది మనకు? సమ్మెట దెబ్బలు పడడం, మేలి బంగారంలా మెరుపు రావడం, మరి పరిశుద్ధంగా తయారు చేయడం, ప్రభు మన హృదయాలను గలిబిలి చేస్తున్న సాతాను క్రియలను మొత్తం వదలదీయడం. మన పెదవులతో మనం మాట్లాడుతున్నాం కానీ హృదయంలో అంతా మలినం. ఆ మలినాన్ని కడుక్కోమని అంటే హృదయాలను కడగరు, పెదవులను సబ్బు పెట్టి కడుగుతారు. మన ముఖాన్ని సబ్బు పెట్టి కడుగుతాం, మళ్ళీ వాసన వస్తుంది ఒక గంటకు. ఈ వాసన రాకుండానే దేవుడు చూస్తాడు. మరి హృదయాలను కడుక్కోమని దేవుడు చెప్తే మన హృదయాలను కడగకుండా మనం ఇప్పుడు ఏం చేస్తాను? నాకు శిక్ష వద్దు ప్రభువా, నాకు సమ్మెట దెబ్బలు వద్దు ప్రభువా. మరి దండిస్తా అంట, దండించిన కుమారుణ్ణే ప్రేమించే కుమారుణ్ణే దండిస్తాడట, శిక్షించాట, దండిస్తాడట. మరి ఆ స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని ఉన్నది. మరి ఇది ఏమర్థం చేసుకుంటాను మనం? దండించును, ప్రభువే దండిస్తాడట. మరి ఎవరో దండించడం కాదు, ఏ మనిషిలో దండించుడు కాదు, ప్రభు దండించును అని అంటే ఏమర్థమైంది? ఇప్పుడున్న విశ్వాసులకు సేవకులు దండిస్తాం అనగానే అక్కడికి రానే రారు ఇక ఎవరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక.